నా అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. నా పేరు అంగడి ఇషాక్, అంగడి ఇషాక్ నా పేరు. నేను పాతూరు వాసిని, వ్యాపారం చేసుకుంటాను. ముఖ్య విషయం ఏమంటే, ఈ రోడ్ వైండింగ్ విషయంలో మసీదు కాంప్లెక్స్ తొలగిస్తున్నారు అని అధికారులు వచ్చి కొలతలు వేసినప్పుడు అక్కడున్న వ్యాపారస్తులు, బాడికున్న వ్యాపారస్తులు భయభ్రాంతులకు లోనైన మాట వాస్తవమే. కానీ ఎంత కొడతారు, ఎన్ని అడుగులు కొడతారు అనేది ఇప్పటికీ నిర్ధారణ కాలేదు. ఊరికే షకీల్ షఫీ గారు పోయినారు, కలెక్టర్ ఆఫీస్ పోయినారు, వాళ్ళంతా వాళ్ళే మాట్లాడి 12 అడుగులు కొడతారు, 13 అడుగులు కొడతారు, షకీల్ షఫీనే కొట్టిస్తారు. షకీల్ షఫీ గారు ఎప్పుడూ ఒక మోనోపోల్ మాదిరి, ఒక హిట్లర్ మాదిరి ప్రవర్తించలేదు. నేను మత పెద్దలతో కూర్చొని నిర్ణయించాక ఆ కొలతలు తీసుకున్న తర్వాత అందరితో చర్చించుకొని ఆ డెమాలిష్ విషయం మాట్లాడతామని చెప్పినారు. ఆ వీడియో కూడా ఉంది, ప్రబుద్ధులు చూడండి మీరు. అంతేగాని లేనిపోని మాటలు, ఈ సైఫుద్దీన్ చెప్పే మాటలు ప్రజలు ఎవరు నమ్మరు. వీళ్ళ అన్నదమ్ములు రోజుకు వీడియో పెడతారు, వీడియో పెట్ట రోజు 10 మేము పెట్టగలుగుతాము. ప్రతి చీటికి మాటికి షకీల్ షఫీ గారు రౌడీల్ని ప్రోత్సహిస్తున్నారు, రౌడీ షీటర్ వెనుక పెట్టుకున్నారు. దయచేసి చెప్తాన్నా, నువ్వు ప్రూఫులతో చూపి రౌడీ షీటర్ లేరు, రౌడీ లేరు. తర్వాత అది లేదనుకో, నీకన్నా రౌడీ షీటర్ ఎవరు లేరు సప్తగిరి సర్కిల్లో. ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ నువ్వు దౌర్జన్యం చేసి పోలీసులు లాక్కెడతా అంటే వీడియోలు పెట్టించుకొని నాయకుల దగ్గర మెప్పు పొందేది కానీ కాదు. ఏ పని ఇప్పుడు అడుగుతానా కాంపెన్సేషన్ మీ అన్న షాపుకి 20 లక్షలు ఇల్లని అంటే మీ రెండు షాపులకి 50 లక్షలు కావాలా మీకు? మీకు ఒక సబ్జెక్టు తెలుసా మీకు? కాంపెన్సేషన్ అనేది ఒక సొంత ఓనర్కి వస్తుంది, సైట్ ఓనర్కి వస్తుంది. అంతేగాని బాడుకున్న వాళ్ళకంతా కాంపెన్సేషన్ వస్తుందని నాకైతే తెలియదు, అది ఎంత మాత్రమో. ఒక సైట్ ఓనర్కి వస్తుంది. మీరు అడగాల్సింది ఒకటే, మాకి బాడిగ షాపులు డెమాలిష్ చేసినప్పుడు ఎవరైతే బాడుకున్నారో 40 షాపులు పైబడి, అది 20 అడుగులది 10 అడుగులు పైన 10 అడుగుల షాప్ మాకు ఖచ్చితంగా మాకు కావాలని డిమాండ్ చేయండి, అది పద్ధతి. మాకు తప్ప వేరే వాళ్ళు కొత్త వాళ్ళకి ఇవ్వకూడదు. ఇప్పుడు ఎవరైతే బాడుకున్నామో మాకు ఆ షాపులు కావాలని అడిగితే అది డిమాండ్, అది హక్కు. అంతేగాని మాకు కాంపెన్సేషన్ కావాలని ఎవరో చెప్పిన మాట మీరు ఎట్లింటారు? సైట్ ఓనర్, యా సైట్ ఓనర్ ఉంటే వాళ్ళ సైట్ ఓనర్ ఇస్తుంది గవర్నమెంట్, మీకు కాదు. బాడికున్న వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వదు. ఇస్తే సంతోషం తీసుకోండి. అంతేగాని ఫస్ట్ డిమాండ్ చేసుకుంటా మాకు కాంపెన్సేషన్ కావాలని మీరు నిలబెట్టుకొని మాకు రెండు షాపులు ఉన్నాయి, మాకు 50 లక్షలు కావాలా, ఇంకో ఎవరు అడగలే బాడుకున్న వాళ్ళు. వాళ్ళకి ఆ రోజు అడిగినాం కదా, మీ ఉద్దేశం చెప్పంటే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా అంటారు. ఏదో 5-6 మంది ఉండేది 40 పైబడి షాపులు, 40 పైబడి షాపులు కూడా పిలుచుకురాంటానికి వాళ్ళు ఏం మాట్లాడతారు వినండి. అంతేగాని అనవసరంగా షకీల్ షఫీ ఇట్లా చేసే, ఇప్పుడు 30 నెలల బాడిగ నువ్వు కట్టని ప్రబుద్ధుడివి, ఒక సంవత్సరము రెండేళ్ళు నేను బాడీ కట్టినాను అంటున్నావు. సరే, నీ దగ్గర రిసిప్ట్లు ఉంటే తీసుకొని రా. నువ్వు చాలా తెలివైన వాడు కదా. నువ్వు అంత డబ్బులు నువ్వు సంవత్సరం బాడీ రెండేళ్ళ బాడీకి నువ్వు కట్టినప్పుడు రిసిప్ట్ ఖచ్చితంగా అడుగుతావు కదా విత్ ప్రూఫ్. అవి లేకుండా ఈరోజు షకీల్ షఫీ గారు అట్లా ఇట్లా నువ్వు మాట్లాడుకుంటా అనవసరంగా జనాల్ని రెచ్చగొడితే ఈడ భయపడే నా కొడుకు ఎవడు లేడు. ఏదైతే చూసుకుందాం, గౌరవంగా బతుకుతే గౌరవం బతుకుతాం. మేము ముస్లిమ్స్, ముస్లిం సమాజంలో ఎట్లుండాలో అర్థం చేసుకోండి. వేరే కులాలకు మనము హీనంగా చూడకూడదు. ఏ హీనా కొడుకులు కొట్లాడుకుంటున్నారు ఈ విషయాల్లో అని ఇప్పుడుండే సమాజంలో. కాబట్టి చెప్తానా, మేము మైనార్టీలము కలిసి తాగుతా టీ, మాలో లేదు యూనిటీ అని ప్రూవ్ చేసుకుంటాను. ఏది పై మనిషి ఎదిగే కొద్దీ కిందకి లాగాలని చూస్తాడు. అంటే ప్రపంచంలో ఎవరు ఉండకూడదా? చేసే ప్రభుత్వాలు కూడా కొంతమంది అట్లా మాట్లాడతారు, మంచిది కాదు. మీరు ఏమున్నా కూడా విత్ ప్రూఫ్ మీరు వక్ఫ్ బోర్డు పోండి, లీగల్గా పోరాడండి, అంతేగాని వ్యక్తిగత దూషణకు పాల్పడితే ఎవరు ఏం మాట్లాడినా దాన్ని వదిలే ప్రసక్తి లేదు. ఇదే మీకు హెచ్చరిక చేస్తాను సైఫుద్దీన్, మీ అన్నదమ్ములు కలిసి చేసే పనులు, కుట్రలు, కుతంత్రాలు ఇప్పుడేం తిక్కజనం కాదు, మీడియా ఉంది, అందరికీ అన్నీ అర్థమవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి, ఎవరికేం మాట్లాడుతున్నారు. ఖబర్దార్ సైఫుద్దీన్, ఇది first and last warning.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. నిన్నటి రోజున అనంతపురం నట్ట నడిబొడ్డున సప్తగిరి సర్కిల్లో ఉన్నటువంటి ఈద్గా మసీదు వద్ద కొంతమంది అనేకంటే ముస్లిం మైనార్టీ సమాజం సిగ్గుతో తలదించుకునేలా ఇద్దరు సోదరులు మొత్తం విచక్షణ రహితంగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు పార్టీలో మేము తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటూ వ్యక్తిగత దూషణలకు పోతున్నారు ఇద్దరు సోదరులు. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, అయ్యా ఏదైతే రోడ్లు వెడల్పులో భాగంగా అక్కడ మొత్తం అభివృద్ధి ప్రజలకు ఇబ్బంది కలగకోకుండా రోడ్లను వెడల్పు చేయాలి, మసీదు కాంప్లెక్స్ లో ఉన్నటువంటి షాపింగ్లను తొలగించాలి అని చెప్పి ఆర్ఎన్బి అధికారులు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి, ఆర్డీఓ గారు అయితేనేమి అక్కడికి వచ్చి పరిశీలించి దాన్ని మేము తొలగిస్తున్నాము, మీరు పెద్దలందరూ ముస్లిం మైనార్టీ మత పెద్దలందరూ కలిసి మీరు చర్చించుకొని మాకు ఏక నిర్ణయానికి వచ్చి మీరు మాకు తెలియజేస్తే మేము దాన్ని ఎన్ని అడుగులు కొట్టాలి ఏమి అని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి తెలియజేసిన తర్వాత ఏదైతే నీతికి నిజాయితీకి నిలువుటద్దంగా ఉన్నటువంటి షకీల్ షఫీ అన్నగారు, వీళ్ళు గతంలో మనం చూసాం, దాదాపు 40 సంవత్సరాల నుండి పైబడి వారి తండ్రి గారు తాతల గారు ఒక ఉన్నతమైన కుటుంబం, ఎంతో నీతికి నిజాయితీకి మారుపేరే కాదు, ఎన్నో దాన ధర్మాలు చేశారు. ముస్లిం మైనార్టీలకు వాళ్ళు ఎప్పుడూ అండదండగా ఉన్నారు. మరి అటువంటి కుటుంబాన్ని పైన విమర్శలు చేస్తూ జుమ్మా నిన్నటి రోజున జుమ్మా రోజు అక్కడికి వచ్చి మేము వాసిస్తున్నాము, ఆయన అవినీతి చేశాడు అని చెప్పి చెప్తున్నావే. నీకు ఒకటే తెలియజేసుకుంటున్నాను సోదరా, నువ్వు దాదాపు ఎన్నెళ్ళు పనిచేసింటావు నువ్వు షకీల్ షఫీ అన్నగారి దగ్గర. ఆయనంతటువంటి నీతిమంతుడు, నిజాయితీపరుడు, ముస్లిం మైనార్టీల పక్షపాతి, పేదల పక్షపాతి, ఇటువంటి నాయకునికి మేము మద్దతు తెలపాలి. షకీల్ షఫీ అన్నగారికే మీరందరూ కలిసికట్టుగా మనమంతా ఆయన అడుగుజాడల్లో నడవాలి అన్నటువంటి నీవు ఉన్నట్టుండి అయ్యా నువ్వు 3 సంవత్సరాల అద్దె కట్టలేదు, నీకు పైనుండి నోటీసులు వచ్చాయి, ఆ నోటీసులు కూడా వచ్చిన కాపీ కూడా చూపిమంటే చూపిస్తాం నీకు, కట్టమని చెప్తే నువ్వు అది దృష్టిలో పెట్టుకొని ఆయన గురించి మాట్లాడతావా? అదేదో సామెత ఉంది, ఒక అడుక్కు తినే వ్యక్తి దాదాపు 100 సార్లు ఒక ఇంటికి పోతే 100 సార్లు పెడుతూనే ఉంటాడు. ఆయన పాపం ధర్మం చేస్తూనే ఉంటాడు. ఒకరోజు ఆయనకు బాగలేక పాపం ఇంట్లో పడుకో ఉంటే పెట్టని పాపానికి ఆయన్ని ఇష్టానుసారం తిడతాడంట వాడు, అడుక్కు తినేవాడు. అంటే నీ పరిస్థితి అట్లుంది. అంటే నీకు ఏదైనా సరే ఆదాయం వస్తూ ఉంటే, ఏదైనా నీకు ఏదైనా జరుగుతూ ఉంటే కేవలం స్వలాభాపేక్షతో ఎవరో నీకు స్క్రిప్ట్ రాసిస్తే ఇలా మీరిద్దరు అన్నదమ్ములు వచ్చి 50,000 ఇచ్చాము, నాకు 50,000 అడిగినాడు ఇచ్చిన, అయ్యా చూపి, నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే నువ్వు రుజువులతో చూపి, అది తెచ్చి 50,000 నాతో తీసుకున్నారు అని. ఒకటి సిగ్గుండాలి నీకు సైఫుద్దీన్, ఒకటి చెప్తున్నాను చూడు, మొత్తం నువ్వు అప్పుల పాలై అక్కడ షాపుకు 33 లక్షల వరకు నువ్వు అద్దె కట్టలేక, అన్నా నా పరిస్థితి బాగలేదు, చాలా దారుణంగా ఉంది, నా భార్య బిడ్డలు రోడ్డున పడేటట్టున్నాము, మా పరిస్థితి బాగలేదు, నాకు దయతలిచి నాకు ఆ షాపు బంద్ చేస్తామంటున్నారు, కనీసం పక్క షాప్ అయినా ఇప్పి అన్నా అంటే ఆ షాపు పక్కన ఉన్నటువంటి షాప్ మీద అది కేసులు ఉన్నాయి, అది ఎలాగో దాన్ని బంద్ చేస్తారు, కనీసం దాన్నన్నా నాకు ఇప్పి అన్నా అని చెప్పి చెప్తే ఆయన పెద్ద మనసుతో షకీల్ షఫీ అన్న గారు దయతలిచి దయార్థ హృదయంతో నీకు ఆ షాపునిస్తే నాకు షాప్ ఎందుకు ఇచ్చావు, 50,000 తీసుకున్నావు అని చెప్పేసి తప్పుడు మాటలు మాట్లాడతావా? సిగ్గుగా లేదా నీకు? అయ్యా శుక్రవారం మొత్తం ముస్లింలంతా ఆ పవిత్రంగా ఆ రోజు నమాజ్ చదవడానికి వస్తారే, మీరు చేస్తున్నటువంటి అక్కడ నిలబడి మీరిద్దరు అన్నదమ్ములు మాట్లాడుతున్న చీత్కరించుకుంటా అన్నారు, అసహించుకుంటా అన్నారు. మొత్తం యావత్ ముస్లింలు అక్కడికి వచ్చిన ముస్లింలంతా ఏందయ్యా ఎవరున్నారయ్యా నీ చుట్టూ? టెనెంట్లు బాడికు అక్కడ షాపులు దాదాపు 40కు పైబడి షాపులు ఉన్నాయి, వాళ్ళకి ఏ విధంగా నష్టపరిహారం అందజేయాలి?
అక్కడ వాళ్ళకు ఏ విధంగా ఆ రోడ్డు వెడల్పులో ఎన్ని అడుగులు తీసేయాలి, ముస్లిం మైనార్టీలకు ఇబ్బంది కలగకుండా ముస్లిం వక్ఫ్ బోర్డుతో అయితేనేమి పై అధికారులు దానికి సంబంధించినటువంటి ఉన్నతాధికారులతో మాట్లాడుతూ షకీల్ షఫీ అన్న గారు ప్రతి ఒక్కరికి అక్కడ అండదండగా ఉంటూ దాని పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ ఆయన ఆనాడే ఆయన వక్ఫ్ బోర్డు అధికారులతో మాట్లాడి స్టే తెచ్చి నిలబెట్టిన ఘనత కూడా షకీల్ షఫీ అన్న గారిదే. ఇదంతా మర్చావా? ఆయనతోనే ఉన్నావే, కొన్ని ఏళ్ళు ఉన్నావే, ఆయన్ని ఎంతగా పొగిడావు నువ్వు. నీతిమంతుడు, నిజాయితీమంతుడు, మచ్చలేని చంద్రుడు షకీల్ షఫీ అన్నటువంటి నీవు నీ నోటితో ఈ రోజు మాట్లాడుతా ఉంటే నిజంగా సిగ్గుండాలి నీకు. అయ్యా, మైనార్టీలం మనం, సిగ్గుతో తలదించుకునేలా చేయకు సైఫుద్దీన్. ప్రబుద్ధులంతా ఒక్కోరొక్కోరిని తీసుకొని నువ్వు నలుగురిని తీసుకొని వచ్చినావు. ఎవరు వస్తున్నారయ్యా? ఆ షాప్ వాళ్ళంతా ఆయన వెంటే ఉన్నారు. ఆయనకు చెప్తున్నారు, అన్నా మీరు మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు అని చెప్పి. మీకు అటువంటి ఏదైనా సందేహాలు ఉంటే లేదా ఆయన మీద ఎటువంటి పరిస్థితుల్లో బురద జల్లాలని చూస్తున్నారు. ఓ ఆర్డీఓ గారు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, వక్ఫ్ బోర్డు అధికారులు ఉన్నారు. వాళ్ళకి పోయి లీగల్ గా మీరు ఏదన్నా ఇవి నోటీసులు ఇవ్వండి, మాకు ఇట్లా జరిగింది అని. ఏం లేదు, ఊరికే ఏదో ఒకటి ఆయన మీద బురద జల్లాలి అని చెప్పాం కదా సైఫుద్దీన్. షకీల్ షఫీ అన్న గారు లాంటి వారి కుటుంబము, ఆ కుటుంబ నేపథ్యం అన్నా తెలుసుకో. అక్కడ ఎవరినో ఇద్దరు ముగ్గురిని పిలుచుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. అయ్యా, రౌడీ రాజ్యం కాదు, పాలేగాళ్ళ ప్రభుత్వాలు కూడా పోయినాయినా ఇప్పుడు అవన్నీ జరగవు. చట్టం న్యాయం అనేది ఒకటి ఉంది. ఆయనకు ఇక్కడే కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, పక్క రాష్ట్రాల్లో కూడా ఆ కుటుంబానికి, ఆ వ్యక్తులకు ఎంతో ఉన్నతంగా గౌరవించుకుంటారు. అటువంటి కుటుంబం పైన, అటువంటి మంచి నీతి నిజాయితీ గల మనిషి పైన అవాక్కులు చవాకులు పేలడానికి సిగ్గుగా లేదా సైఫుద్దీన్? ఖబర్దార్, నీకు మీ అన్నకు ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఇలా తప్పుడు మాటలు మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల మనోభావాలు దెబ్బతీస్తూ మీరు రోడ్డుకెక్కి ఎవరూ లేరు, మీరు అక్కడ టెనెంట్లు అందరూ ఉముస్తా అన్నారు మీకు. ఎక్కడయ్యా ఆయనకు తెలుదా? మొత్తం ఆయన ముస్లిం.